Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను క్రోషా డిజైన్ వేస్తున్నాను. క్రోషా డిజైన్స్ కూడా నేను స్టార్ట్ చేశానని చెప్పాను కదా. సో దానిలో భాగంగానే ఇది ఫస్ట్ డిజైన్. చాలా హెవీ డిజైన్ వచ్చింది. రావటమే ఫస్ట్. సరే చూద్దాము ఎంతవరకు సక్సెస్ అవ్వగలుగుతానో లేదో. ఇది వచ్చేసి క్రోషా నీడిల్ అండి. ఇది 10 నెంబర్ నీడిల్. నేనైతే 10 నెంబర్ టిప్ వచ్చేసి చాలా సన్నగా ఇట్లా ఉంటుంది. సో దీనికైతే ఖచ్చితంగా ఈ నీడిలే కావాలండి. ఇది వచ్చేసి బయట 25 రూపీస్ అట్లా ఉంది. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి అట్లా ఉందన్నమాట. దీనికోసం క్రోషాకి లైన్స్ ఒక 6 లైన్స్ థ్రెడ్ ఇట్లా మనం ముందుగానే చుట్టు పెట్టుకోవాలండి. చూసారా, ఇందాక మీకు చూపించాను కదా, అదనమాట. ఇదిగోండి, ఇది 6 లైన్స్ కావాలి దీనికి. సిల్క్ థ్రెడ్వే అంటే మనకి ఎంటీ దారపు కంటలు అట్లా ఉంటాయి కదా, వాటికి చుట్టుకుంటూ ఇట్లా 6 లైన్స్గా తెచ్చుకోవాలి. 6 లైన్స్గా తెచ్చుకొని ఇట్లా ముడి వేసుకోవాలి. ఈ 6 లైన్స్ థ్రెడ్ని ఇట్లా లాస్ట్లో ముడి వేసుకోవాలి. ఇట్లా ముడి వేసుకున్న తర్వాత ఈ క్రోషా నీడిల్ సాయంతో ఈ స్టార్టింగ్ నుంచి ఇట్లా ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్కి తీసుకొని వచ్చి ఇక్కడ ఒక లాక్ వేసేసుకోవాలండి. ఇది ఒక లాక్ వేసేసుకుంటే జరిగిపోకుండా ఉంటుంది. తర్వాత 6 చైన్స్ వేసుకోవాలి. ఫస్ట్ 5 చైన్స్ వేసుకోవాలి. ఇట్లా 5 చైన్స్ వేసుకున్న తర్వాత అది ఎంతవరకు ఎంత దూరం వచ్చిందో అంటే చీరకి ఇట్లా సమానంగా పెట్టిన తర్వాత చూసారా, ఇట్లా చీరకి సమానంగా పెట్టి ఎంత దూరం వచ్చిందో చూసుకొని అక్కడ మళ్ళీ ఒక లాక్ వేసుకోవాలి. ఇట్లా అంటే ఇది అసలు వచ్చేసి బేస్ అనమాట. మనం శారీకి ఆ క్రోషా వర్క్ అంతా వేయటానికి దానికి ఒక బేస్ కావాలి ఫస్ట్. ఆ బేస్ అనేది మనం ముందుగా ఇప్పుడు వేసుకుంటున్నాము. ఫస్ట్ ఇప్పుడు 5 లాక్స్ వేసాం కదా, 5 చైన్స్, సరే 5 చైన్స్ వేసాం కదా. ఇప్పుడు 6 చైన్స్ వేయాలన్నమాట. 6 చైన్స్ ఇట్లా వేసిన తర్వాత అంటే ఒక్కొక్క ఇట్లా నీడిల్ నుంచి తీసుకురావటాన్ని చైన్ అనమాట, చైన్ అంటాం అనమాట. శారీకి చుట్టి శారీ దగ్గర గుచ్చి తీసుకొచ్చేదాన్ని లాక్ అంటాము. ఇట్లా చైన్స్లో కూడా ఇంకా రకరకాల చైన్స్ ఉన్నాయి. అంటే డబల్ క్రోషా, సింగిల్. ఇప్పుడు నేను వేసేది సింగిల్ క్రోషా అంటే సింగిల్ లైన్. సింగిల్ లైన్తోనే మనం అంటే ఆ 6 లైన్స్ దారం మొత్తాన్ని ఒక లైన్ అనుకుంటాం అనుకోండి. అట్లా ఆ లైన్ని ఒక లైన్ అంటాం, ఒక క్రోషా, సింగిల్ క్రోషా అంటాము. అదే 2 టైమ్స్ తీసుకొచ్చామంటే డబుల్ క్రోషా అంటారు. అదే 6 లైన్స్ చైన్ని 3 టైమ్స్ తీసుకొచ్చామంటే త్రిబుల్ క్రోషా అట్లా అంటారనమాట. ఇప్పుడు చూసారా, 2 టైమ్స్ లాక్స్ వేసిన తర్వాత నేను ఒక బీడ్ తీసుకొని దాన్ని కూడా క్రోషాలోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇట్లా చేస్తే అంటే ఈ బీడ్ అనేది మనకి ఇట్లా ఆర్చి షేప్ రావటానికి ఇది మనకి హెల్ప్ అవుతుంది, చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అది కూడా మళ్ళీ ఒక లాక్ వేసేసుకొని ఆ బీడ్ కూడా ఎంత దూరం వచ్చిందో లాక్ వేసేసుకొని మళ్ళీ ఒక 5 చైన్స్ వేసాను అనమాట సింగిల్ క్రోషావి.
మళ్ళీ ఇంకొక 5 చైన్స్ ఇట్లా వేసుకుంటూ శారీ మొత్తం ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళటమేనండి. ఫస్ట్ ఒక బేస్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా ఇట్లా బేస్ అనేది ఏర్పాటు చేసుకొని మొత్తం శారీ అంతా నీట్గా వేసుకోవాలి. ఎక్కడ అనేది దారపోగులు అనేది పోకుండా మన చూపుడు వేలుని చూసారా నేను ఎంత టైట్గా పెట్టుకుంటున్నానో వేలికి, అట్లా టైట్గా ఉండాలి మనకి. ఎక్కడ లూజ్ అనేది వచ్చినా మళ్ళీ మళ్ళీ ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ లూజ్ అనేది లేకుండా చాలా స్టిఫ్గా అప్పుడప్పుడు ఇట్లా క్రోషా నీడిల్ నుంచి దారం అనేది ఊడిపోతుంటుంది. అట్లా పోకుండా పోయినా కానీ జాగ్రత్తగా అన్ని లైన్స్ వచ్చేటట్టు చూసుకోవాలి, 6 లైన్స్ కూడా అట్లా చూసుకుంటూ బేస్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి ఇట్లా. అలానే ఒక బీడికి ఒక బీడికి మిడిల్లో 5 చైన్స్ రావాలండి, 5 లాక్స్ రావాలి. 5 చైన్స్వి 3 లాక్స్ రావాలన్నమాట. చూసారా ఇక్కడ 3 అయిపోయినాయి కదా. ఇక్కడ ఒక మళ్ళీ ఒక బీడి తీసుకుంటాను. ఫస్ట్ 2 5 లాక్స్ చైన్స్ 2, తర్వాత ఒక బీడు, తర్వాత 3 లాక్స్. అర్థమవుతుందా నేను మీకు చెప్పేది? ఒకసారి చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇట్లా చూసారా మధ్యలో 3 లాక్స్ ఉన్నాయి, అంటే 5 చైన్స్వి 3 లాక్స్ 3 టైమ్స్ వేసుకున్నాను అనమాట. అది నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకుంది. 3 టైమ్స్ వేసుకున్నాను, మళ్ళీ తర్వాత బీడ్ తీసుకున్నాను. అంటే ఫస్ట్ 2 అయితే సరిపోతున్నాయి, అంటే స్టార్టింగ్ 2 సరిపోతాయి, తర్వాత 3, మళ్ళీ బీడు, మళ్ళీ తర్వాత 3, అట్లా అట్లా వేసుకుంటూ వెళ్ళాలి. ఇదే ఇక్కడ కంటిన్యూ అవుతుంది.
ఓకే, ఇలా చీర అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కింద ఆర్చి వేసుకోవటానికి మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దారం ఒకసారి చుట్టు పెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే మళ్ళీ అయినా చుట్టు పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు ఆర్చి అనేది రెడీ చేస్తున్నాను. ఈ ఆర్చీలో మనము త్రిబుల్ క్రోషాని యూజ్ చేస్తామండి. త్రిబుల్ క్రోషా అంటే 3 టైమ్స్ తీసుకొస్తామన్నమాట ఆ దారాన్ని. సింగిల్ 6 లేయర్స్ ఉన్న ఒక దారం ఉంటుంది కదా, చుట్టుకున్నాను కదా, దాన్ని 3 టైమ్స్ నేను చుట్టుకోవాలన్నమాట. చూసారు, 2 టైమ్స్ ఇక్కడ అయింది. ఇక్కడ 2 టైమ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇందులో నుంచి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంకొకసారి తీసుకొచ్చా. ఇప్పుడు నీడిల్ పైన నాకు 3 టైమ్స్ దారం ఉంది. ఇప్పుడు ఈ నీడిల్ నుంచి ఒక్కొక్క దారాన్ని ఇట్లా బయటకు తీసుకుంటూ వెళ్ళాలి. 2 టైమ్స్ అయిపోయింది. అట్లానే ఇంకొకటిసారి ఇక్కడ 3 టైమ్స్, 3 టైమ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పర్ల్, చిన్నది 0 సైజ్ పర్ల్ తీసుకొని పెట్టుకుంటాను. అట్లానే చూసారా, ఫస్ట్ది వదిలేసాను అనమాట. రెండో దానికి నేను పర్ల్ అనేది దీన్ని ఇన్సైట్ చేస్తాను. పర్ల్స్ అవి జారిపోతూ ఉంటాయి కదా, ఇట్లా జారిపోతూ ఉన్నాయి ఇక్కడ. చాలా చిన్న పర్లు, అది కూడా మన క్రోషా నీడిల్లోకి తీసుకొని ఇక్కడ ఈ దారానికి ఎక్కిస్తాను అనమాట. అంటే చుట్టూ ఆర్చి చుట్టూ ఒక లైన్ లాగా ఫామ్ అవుతుంది. చూసారు, ఇక్కడ 2 టైమ్స్ 2 టైమ్స్ నేను క్రోషా నీడిల్ని ఇక్కడ తిప్పాను. తర్వాత మళ్ళీ ఆ బేస్లో నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొకసారి, అంటే అప్పుడు 3 టైమ్స్ అయింది కదా, అట్లా నేను చెప్పేది. అట్లా 3 టైమ్స్ తిప్పాను అంటే దాన్ని త్రిబుల్ క్రోషా అంటారనమాట. అదే 2 టైమ్స్ తిప్పామనుకోండి అది డబుల్ క్రోషా. అట్లా ఇదే విధంగా చేసుకుంటూ వెళ్ళటమేనండి. ఇది మనం చేసే కొంది, ప్రాక్టీస్ చేసే కొంది చాలా పర్ఫెక్ట్గా మారుతాము. ఇది ఒక్కసారి రెండుసార్లు చూసి నేర్చుకునేది అయితే కాదు, కొంచెం టైం పడుతుంది. నాలాగా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే Tassels ఇప్పుడు అందరూ ఇళ్ళల్లో వేసేసుకుంటున్నారండి. సో ఇప్పుడు మళ్ళీ అందరూ ఇట్లా క్రోషా మీదే వర్క్స్ వస్తున్నాయి, ఎక్కువ క్రోషావే వస్తున్నాయి అంటుంటే క్రోషా కూడా స్టార్ట్ చేశానండి నేను. ఫస్ట్ నేను కూడా నేర్చుకున్నాను, నేర్చుకున్న తర్వాతనే ఇట్లా చీరలు తీసుకుంటున్నాను.
ఇవి తీసుకునే కొంది అంటే ఏంటంటే రెగ్యులర్వి సింపుల్గా ఉండేవి అందరు వేసేసుకుంటున్నారు, ఇవే కావాలంటున్నారు ఫస్ట్ ఎక్కువ అని చెప్పేసి డిమాండ్ వీటికే ఎక్కువ ఉందండి ఇప్పుడు ప్రజెంట్. సో వీటి మీద ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఇది ఒక్క చీరకు వేసేలోపు ఆ నార్మల్ టేజల్స్ బీడ్స్ వేసే టేజల్స్ ఒక 3 శారీస్ అట్లా వేసుకోవచ్చు. అంత టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. కొంచెం ఓపిక ఎక్కువ ఉన్న వాళ్ళే దీనికి ప్రిపేర్ అవ్వగలుగుతారు. బేస్ వేయటానికే నాకు 2 అవర్స్ పట్టిందంటే చూడండి టైము. శారీ మొత్తం మీకు చూపించడానికి ఒక 3 to 4 minutes నేను చూపించాను, కానీ బేస్ వేయటం నాకు శారీ మొత్తం వేయటానికి 2 అవర్స్ పట్టింది. ఇంక ఈ ఆర్చి సంగతి చెప్పక్కర్లేదు అసలు. నేను ఒక నైట్ అంతా వేసానంటే మీరు నమ్ముతారా అసలు? నైట్ అంతా కూర్చున్నానండి నేను దీనికోసం, ఎందుకంటే ఈ శారీ అనేది అర్జెంట్. సో నేను దీని మీద నైట్ అంతా కూర్చొని తెల్లవారుజాముకి ఎప్పుడో కంప్లీట్ చేశాను. ఇక ఆర్చి వేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కింద Tassels వేశాను. ఆ Tassels వేసేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఓవరాల్గా శారీ అయితే మొత్తం ఇలా వచ్చిందండి. అయిపోయింది, ఫినిష్ చేశాను శారీ మొత్తము. చాలా టైం అయితే పట్టింది ఇది. ఇది వచ్చేసి ఇంత శ్రమపడి వేసినా కానీ మాకు 300 ఇస్తున్నారు దీనికి. ఇప్పుడు Tassels వేస్తానండి. అసలు ముందైతే అనుకున్న డిజైన్ ఒకటి, ఇక్కడ నాకు వచ్చిన డిజైన్ అయితే ఒకటి. నేనైతే బీడ్ చుట్టూ ఇట్లా ఆర్చి రావాలని చెప్పేసి అనుకున్నాను, కానీ బీడ్ చుట్టూ ఆర్చి అనేది తీసుకురాలేకపోయాను. ఇట్లా విడిగా తీసుకొచ్చాను. ఇప్పుడు బీడ్ దగ్గర నాకు టాజల్ వస్తుంది. తను ఓకే అన్నారు. నేను వాళ్ళకి చెప్పే నేను ఇట్లా వేసానులేండి.
ఓకే అన్నారు. ఇట్లా ఇంక ఇట్లా టాజిల్స్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఎవరికైనా ఉపయోగం ఉంటుంది, మీ రిలేషన్స్లో ఇట్లా ఎవరికైనా ఇట్లా వేస్తారనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? ఇదైతే మొత్తం అంతా ఇది ఈ శారీ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక శారీ కూడా ఇచ్చారు. సేమ్ అంటే ఇట్లా కింద బీడ్స్ రాలేదనమాట, పర్ల్స్ లేకుండా ఓన్లీ ప్లెయిన్గా వేయమన్నారు. ఎటువంటి బీడ్స్ వద్దు, ఓన్లీ థ్రెడ్డే కావాలి మాకు అన్నారు. సో అది కూడా ఆ వీడియో కూడా మనకి నెక్స్ట్ వీడియో వస్తుంది. ఆ వీడియో కూడా ఆ డిజైన్ కూడా ఇంకా చాలా నీట్గా వచ్చిందండి. అది కూడా చాలా నీట్గా వచ్చింది. అంటే ప్రాక్టీస్ అయ్యే కొంది మనం పర్ఫెక్ట్నెస్ మేక్స్ చేసే కొంది మనకి పర్ఫెక్ట్గా అవుతాము. ఓకేనా? Thank you అండి.